హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో డ్వాక్రా మహిళలకు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఈసారి బంపర్ ఆఫర్ ప్రకటిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే చూద్దాం. మీరే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతి ఒక్కరికి అమౌంట్ అలాగే ఈ డబ్బుల వివరాల గురించి మీకు తెలియజేస్తూ ఉంటాం. వివరాలకు వస్తే ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా సంఘాల మహిళలకు తీపి కబురు చెప్పునుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారీగా రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కొత్తగా పొదుపు సంఘాల్లో చేరిన వారికి కూడా రుణాలు ఇస్తారట. ఇక ఆర్థిక సంవత్సరానికి మించి రుణాలు ఇవ్వాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఇక ఇదివరకు అయితే వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఇటీవల డబ్బులు కూడా అకౌంట్లో జమ చేశారు ఈ మధ్యకాలంలో. అయితే ఎలక్షన్ అయిన తర్వాత ఈసారి ప్రభుత్వాలు ఎలా మనకు చేస్తాయి ఏంటి అనేది చూస్తే కనుక ఎవరైనా సరే డ్వాక్రా మహిళలు ఉంటే వారికి భారీగా రుణాలు పంపిణీ, కొత్తగా చేరిన వారికి కూడా రుణాలు ఇవ్వడం జరుగుతుందట. మొత్తంగా చూస్తే డ్వాక్రా మహిళలకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం 2025 ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 5.27 లక్షల మంది పొదుపు సంఘాలకు గాను 32,190 కోట్ల రుణాలు పంపిణీ చేసేయడానికి ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. మొత్తంగా చూస్తే పొదుపు సంఘాల డ్వాక్రా గ్రూపులో చేరిన లక్షలాది మంది మహిళలకు రుణాలు కూడా ఇవ్వనట్టుగా చెప్తున్నారు. అయితే ఈ డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలు ప్రభుత్వం అంతేకాకుండా ఎన్నో ప్రయోజనాలు చేకూర్చాలని ఇప్పుడు మనకు నిశ్చయించింది. ఈరోజు మనకు ప్రమాణ స్వీకారం నాడు చంద్రబాబు నాయుడు వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మహిళలకు ఏమైనా వరాలు ఇస్తారా ఏంటనేది చూడాల్సిందే. సో ప్రతి ఒక్కరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.